అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మేమైతే కొట్టు మారేసాం. ఆ కొట్టు కాడ నుంచి అయితే ఇంకో కొట్టు అయితే తీసుకున్నాం మేము. ఆ లైన్లోనే ఈ లైన్లోనే ఈ రోడ్డు అంచున ఒక కొట్టు అయితే తీసుకున్నాం. చూడండి, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుంది, సరేనా? అక్కడైతే అక్కడైతే కొట్టు సరిపోవటం లేదు, ఎందుకంటే ఆ సామాను ఉంచడానికి కానీ ఈ అక్కడే కూర్చోవటం, అక్కడే పనులన్నీ చేసుకున్నా కానీ టిఫిన్ కానీ మొత్తం కూడా అక్కడే సరిపోవటంలా. అందుకోసం ఇక్కడైతే విశాలంగా ఉంది. మూడు గదులు రూమ్ కూడా రూమ్ కూడా మూడు రూములు మూడు గదులు అయితే ఉన్నాయి ఈ పెద్ద రూము. అందుకోసం అయితే ఈ రూమ్ అయితే తీసుకున్నాం మేము. చూపిస్తాను రండి. ఇదే కొట్టు కూడా వచ్చేసి మూడు రోజులు అవుతుంది మేము ఇక్కడికి చేరి, ఈ కొట్టులో చేరి అయితే మూడు రోజులు అవుతుంది. ఎందుకంటే ఈ మూడు రోజుల కాంచి వీడియోలు తీయలేదంటే కుదరతలేదు అసలు. ఇప్పటికి తీయకుండా కూడా దాదాపు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది వీడియోలు తీయకుండా. మేమైతే కొత్త ఫ్రిడ్జ్ కూడా తెచ్చాం. ఇందులో చేరిన రోజే కొత్త ఫ్రిడ్జ్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే బాగా ఇబ్బంది అవుతుంది, ఒక్క ఫ్రిడ్జ్తో అయితే ఇబ్బంది అవుతుంది. ఈ కూల్ డ్రింక్స్ పెడతానికి కానీ పెద్ద పెద్ద డబ్బాలు అయితే మజా బాటిల్స్, రెండు లీటర్ థమ్సప్ కానీ అవి మొత్తం కూడా ఏది ఇందులో సరిపోవటల్లా చిన్న ఫ్రిడ్జ్లో. అందుకోసం అయితే ఈ చిన్న ఫ్రిడ్జ్లో సరిపోవటం లేదు. ఇందులో సోడా, హాఫ్ లీటర్ థమ్సప్ అవి అయితే ఉంచేసాను. అందులో అయితే పెద్ద పెద్ద మొత్తం కూడా సరిపోతాయి కదా, అందుకోసం ఇది అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి అయితే ముప్పై మూడు వేలు అయితే పడింది అబ్బా మాకైతే కిస్సిల్లోనే. ఎలా ఉంది ఫ్రిడ్జ్ అయితే? నాకైతే భలే నచ్చింది, ఎందుకంటే వైట్ వచ్చింది మొత్తం కూడా వైట్ వచ్చింది. మా చిన్నుగాడ లడ్డుగాడ అయితే అమ్మా ఇంకో ఫ్రిడ్జ్ కూడా తెచ్చారా అని అయితే తెగ చాలా సంతోషపడిపోయారు మా పిల్లలు కూడా. ఆ రూమ్ చూపిస్తాను రండి మొత్తానికి. నేను మొత్తం కూడా ఈ మూడు రోజుల్లో ఈ మొత్తం సర్దుకొని ఎక్కడ ఎక్కడ సర్దుకున్నాక సరిపోయింది. ఎందుకంటే ఇక్కడ టిఫిన్ కూడా ఇవ్వాలి కదా, అందుకోసం టిఫిన్ వేయటానికి టిఫిన్ సామాను మొత్తం బియ్యం కానీ దానికి సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ తెచ్చి పెట్టుకున్నా. ఇంట్లో సామాను ఇంట్లోనే ఉన్నాయి. లోపలైతే ఇంకో గది, దీనికైతే మొత్తం కడిగేసి శుభ్రంగా ఉంచేసాను, ఉండొచ్చులేని ఇక్కడ. కాకపోతే సాయంత్రం దాగే ఉండేది, సాయంత్రం దాగే కొట్టు వరకే ఇది. కొట్టు కూడా ఇంత పెద్దది ఉంటుంది అనుకోలేదబ్బా నేనైతే, ఎందుకంటే చిన్న కొట్టు దానికన్నా కొద్ది పెద్ద కొట్టు అయితే సరిపోయిద్ది అనుకున్నా. కాకపోతే విష్ణు అయితే ఇంత బార్ రూమ్ అయితే తీసేసుకున్నాడు. ఈ బార్ రూమ్లో ఏం ఎక్కడ పెట్టాలో అర్థం కావటం లేదు నాకైతే. ఇక్కడికి వచ్చినాక ఇంకా ఈ ఎండాకాలం ముదిరింది కదా బాగా, అందుకోసం నిన్న ఇల్లు అయితే ఫ్యాన్ కూడా తెచ్చాము.
ఎందుకంటే ఈ ఎండాకాలంలో సల్ ఎచ్చగొస్తుంది గాలి అయితే అక్కడ రేగుల కింద కూర్చొని, అందుకోసం ఈ ఫ్యాన్ వేసుకొని ఇక్కడ కూర్చుంటాం బయట అయితే మేము. ఎలా ఉంది ఫ్యాను, టేబుల్ ఫ్యాన్? ఇది వచ్చేసి అయితే ఐదు వేలు పడింది అబ్బా మాకైతే. కాకపోతే గాలి అయితే సూపర్గా వస్తుంది, చల్లగా వస్తుంది, కూలర్ కింద కూర్చున్నట్టు ఉంది. ఎందుకంటే ఈ గాలి అలా వస్తుంది, బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు మేము రెండో కొట్టు తీసుకున్నాం అన్నాం కదా, ఆ కొట్టు చూసేశారు కదా, అందుకోసం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ ఫాలో ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఫాలో అవటం మాత్రం మర్చిపోబాకండి, ఎందుకంటే మీరుంటేనే నేను ఎంత దూరమైనా వెళ్ళేది. ఇప్పుడు తీయకుండా వీడియోలు కూడా చాలా రోజులు అవుతుంది, ఏమనుకోబాకండి. ఇప్పుడు కానుంచి అయితే డైలీ ఒక వీడియో అయినా వేస్తాను, ఎందుకంటే టైం పాస్ ఏదో, ఎందుకంటే కుదరకుండా నాకు ఈ పనులే, టిఫిన్ల పనులు, మళ్ళీ కొట్లో పనులు, ఈ మొత్తం చూసుకున్నా కల్లానే సరిపోతుంది. ఈ రెండు చూసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకున్నా కల్లా నా ప్రాణం పోతుంది. ఇంకా అందువల్ల ఇప్పుడైతే ఈ మధ్యలో అయితే ఈ ఒక నెల కాడ నుంచి మా లడ్డుగాడు కూడా బడికి వెళ్తున్నాడు. ఇక నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఒక్కదాన్నే ఉంటున్నా కొట్లో కూడా ప్రశాంతంగా, ఇంట్లో పనులన్నీ అయిపోతున్నాయి చకచక. వాళ్ళు లేకపోతే నాకు ఎంత పనేం చేసుకోవచ్చు. అందుకోసం వాడికి కూడా బడికి ఒక్కరోజు అలవాటు చేశాను. ఏడుస్తున్నాడు, పోయాడు ఏడుస్తానే. రెండో రోజు కానుంచి అమ్మ బాట్లీ బడికి వెళ్తా, అమ్మ టీచర్ వస్తుందిరా అని గబగబాగా వాడే రెడీ అయ్యి గబగబా నాకు నీళ్లు పోయి అన్నం వేయి అని గబగబా అడుగుతున్నాడు వాడైతే లడ్డుగాడు. నాకు భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి వాడి మాటలైతే. వాడు కూడా ఇంకా బడికి అయితే అలవాటు చేశాను. ఇద్దరు చిన్నుగాడు లడ్డుగాడు ఇద్దరు కలిసి అయితే వెళ్తున్నారు వాళ్ళైతే బడికి. నాకు ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మొన్నటిదాకైతే వాళ్ళిద్దరితో నాకు చచ్చిపోవాలనిపించింది. నాకైతే వాళ్ళు అరిపించటానికి నా రక్తం తాగుతున్నారు వాళ్ళైతే. నేను చూడండి ఎట్టా బక్కగయ్యాను ఈ పనులన్నీ చేసి ఇద్దరు రక్తం వాళ్ళకి ఇద్దరికి రక్తం ఇచ్చి ఇచ్చి. అందువల్ల ఇప్పుడైతే వాళ్ళకి బడికి పంపించేదాని కాడ నుంచి ప్రశాంతంగా నేను తినటానికి కూడా కుదరకుండా చేశారు. వాళ్ళు తింటారు, అరిపిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. అది ఏందో బడికాడ వదిలిపెడితే వాళ్ళు ఇచ్చిన వాళ్ళే కూర్చుంటారు, నేను లేకపోతే. ఆ టీచర్కి కూడా అడిగాను, కొట్టుకుంటున్నారు అక్క అని. కొట్టుకోవటం లేదమ్మాయి, ప్రశాంతంగా కూర్చుంటున్నారా ఆడుకుంటా, నేను సెల్లో బొమ్మలు తీస్తున్నా ఇంకా చూస్తా కూర్చున్నారన్న. ఇంకా చాలే అమ్మ వాళ్ళకి అలవాటు చేస్తే చాలే అని నాకు కూడా ప్రశాంతంగా ఉంది. ఎండాకాలం కదా, కుండ కూడా తెచ్చాడు విష్ణు, కుండ కూడా తెచ్చాడు. ఎందుకంటే పాపం పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరో ఒకళ్ళు నీళ్ళు అడుగుతూ ఉంటారు. ఈ ఎండకి బయట ఉంచినా కానీ వాటర్ అందులో కాలిపోతూ ఉంటుందని కుండ తెచ్చి కుండలో వేసాను. నీళ్ళైతే ఎవరో ఒకళ్ళు తాగుతారు, మేమైనా తాగొచ్చని. ఈ రోజుల్లో ఫ్రిడ్జ్లో నీళ్లు కూడా వాడకూడదంట ఎక్కువ అయితే.
విష్ణు అయితే ఇంకో బాధ కూడా తగ్గించాడు అబ్బా నాకైతే. ఏంటంటే అది పెద్ద సమస్య నీళ్లతోనే. అక్కడ నీళ్ళు లేక పంపు కాడ కొట్టి మళ్ళీ తెచ్చుకున్నా కల్లా ఒక్కళ్ళు ఒక్క ఈ ముగ్గురులో కూడా ఒక్క బకెట్ కూడా కొట్టేవాళ్ళు కదా నాకైతే. ఇంకా పైన నేను తెచ్చుకొని అక్కడ పెడితే చాలు, మట్టి మట్టి చేసి కింద పడేసి గుల్ల గుల్ల చేసేవాళ్ళ, నీళ్లు మొత్తం కూడా పాడు చేసేవాళ్ళు. ఇక్కడ అయితే ఆ పని కూడా లేదు నాకైతే, ప్రశాంతంగా ఉంది. ఏంటంటే ఇక్కడైతే మోటర్ ఉంది, మోటర్ ఉండే కల్లా విష్ణు అయితే ఇంకా మోటర్ ఉంది కదా ఇంకా ఏ సమస్య లేదు అని ఒక పైప్ అయితే తెచ్చి తగిలిచ్చాడు దానికి. బయట దాకా లోపల ఉంది మోటార్ అయితే ఆ పక్క వెళ్ళాలి గేట్ తీసుకొని. పద్దాకలా ఒక బకెట్ తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది సిరి నీకు, ఇంకా నేను పైపు తెచ్చేస్తానని అయితే పైపు అయితే వేసి ఇచ్చాడు. నేనైతే ఇంకా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఇక్కడ నీళ్ళతో కూడా సమస్య లేదు. పైప్ అయితే తెచ్చి వేసాడు. ఇంకా పైప్ అయితే ఇంకా డ్రమ్ము కూడా ఇక్కడ ఇంటికా డ్రమ్ అయితే ఇక్కడ తెచ్చిపెట్టి ఇది వాడుకో అమ్మా, ఇందులో ఒక్కసారి తిప్పితే చాలు ఇంకా అయ్యే వస్తూ ఉంటాయి, నీకు ఇబ్బంది ఉండదు, కొట్టు చూసుకోవచ్చు, ఇంక నువ్వు నీళ్ళతో ఇబ్బంది ఉండదు నీకు, పద్దాకల కొట్టే పని ఉండదు. ఇక్కడైతే కొట్టే పని కూడా లేదు, నీళ్ళు కొట్టి. అది కాకుండా మా పిల్లలు కూడా అక్కడ నేను ఎంత కష్టపడి నీళ్లు తెచ్చినా కానీ కింద పడేసి బురద బురద చేసేవాళ్ళు. ఇక్కడ కష్టం లేకుండా నీళ్ళు డ్రమ్ము నిండా పట్టుకున్నా కానీ ప్రశాంతంగా మా పిల్లలు కూడా అందదు కదా మా పిల్లలకి. అందుకోసం నేను ఒక డబ్బా ఇస్తే వాడుకుంటారు, చేతులు కడుక్కుంటారు, సైలెంట్గా వెళ్ళి లోపల పండుకుంటారు ఆడుకుంటా. ఇక్కడికి వచ్చినాక నీళ్ళ సమస్య కూడా తగ్గిపోయింది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఇంకోటి మంచినీళ్ళ బాధ కూడా లేదు, ఎందుకంటే పక్కనే మంచినీళ్ళ ప్లాంట్ కూడా ఉంది, ఇబ్బందే లేదు మాకు నీళ్ళతో అయితే.